నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఎగువ ప్రాంతాలలో నీరు జలాశయాలకు చేరి నియోజకవర్గంలో ఏలేరు సుబ్బారెడ్డి సాగర్, చంద్రబాబు సాగర్లు నిండు కుండలా తయారయ్యాయి. ఈ జలాశయాల్లోని అదనపు నీటిని దిగువ ప్రాంతాలకు అధికారులు విడిచిపెట్టారు. ప్రత్తిపాడు మండలంలో ప్రధాన జలాశయమైన సుబ్బారెడ్డి సాగర్ నుండి వరద నీరు దిగువ ప్రాంతానికి భారీగా తరలి రావడంతో వేములపాలెం వద్ద ఏటి కాలువ ఉధృతంగా ప్రవహిస్తోంది. స్థానిక ఏటి కాలువ వంతెనపై నుండి సుమారు ఐదడుగుల నీరు ప్రవహించడంతో గత నాలుగు రోజులుగా గిరిజన ప్రాంతాలకు, మైదాన ప్రాంతాలకు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి.
మాట్లాడండి, నేను మాట్లాడతా.
చెప్పు చెప్పు, ఏదో ఒకటి చెప్పు, ఏదో ఏదో ఒకటి.
కెమెరామెన్.
డాక్టర్ గారు అంటారు, అమ్మారు వెళ్ళిపోయారంటారు రైతులందరూ. ఒక ఊరు ఒకనాడు, ఒక ఊరు ఒకనాడు కోర్టు గురించి పట్టించుకొని గవర్నమెంట్ రైతు వెళ్ళకపోతే ఎవడు అడిగిన లేడట ఇప్పుడు కోర్టు గురించి అని చెప్పిన ఎవడు ఎవడు ఆఫీస్కి వెళ్ళి అడిగిన లేడట. అడగనప్పుడు ఇల్లు ఎటకారంగానే ఉంటుందండి, అలా బిగిసిపోతుంది. ఇల్లు ఎటకారంగానే ఉంటుంది, నవ్వులాడుతూ ఉంటుంది. అదే అదే బిగుస్తుంది. అలాగ ఒక ఊరు ఊరు వెళ్ళాకనే పట్టించుకుంటారు. ఏం చేస్తుందా? పంపించారు. ఇలా చేయరు బాబు, కానీ మీరు పండించరండి, మీరు పండించినా మాకు సుఖం లేదు.
రైతు భరోసాలు అంటారు అన్ని పెట్టి.